మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధుల్లోనా, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధుల్లోనా, వీధంతా పాడవుతది ఓయమ్మ, దోమలకు నెలవైతది మాయమ్మ. నిలవ ఉన్న నీళ్ళ గుంటలు రోగాలకు నిలయాలమ్మా, నిలవ ఉన్న నీళ్ళ గుంటలు రోగాలకు నిలయాలమ్మా. పూచెయ్య గుంటలు ఓయమ్మ, రావింకా ఏ వ్యాధులు మాయమ్మ. ఎన్నాళ్ళని ఇంకా మనము చెంబట్టుక బయటికి పోదాం, మరుగుదొడ్లను వాడరు ఓరన్నా, కాలుష్య నరికట్టరు మాయన్న. చెరువుల్లో పశువులు దిగితే నీళ్ళన్నీ మురికవుతాయి,
ఆ నీళ్ళనే తాగితే ఓయమ్మ రోగాలమయమవుతాము.
పరిశుభ్రత పాటించాలే, రోగాలను తరిమేయాలే.
పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
పరిశుభ్రత పాటించాలే, రోగాలను తరిమేయాలే.
పరిశుభ్రత పాటించాలి, రోగాలను తరిమేయాలి.
మన ఊరి పరిశుభ్రత ఓయమ్మ మనందరి బాధ్యత, మాయమ్మ మనందరి బాధ్యత. కాబట్టి మన ఊరు బాధ్యత, మన ఇంటి ఆరోగ్యము మన బాధ్యత. కాబట్టి ఎందుకంటే ఈ సీజన్ లో డెంగ్యూ అనేది ఎక్కువగా ఉన్నది కాబట్టి ముఖ్యంగా హాజీపూర్ మండలంలో ఒక ఇరవై కేసులు దాకా డెంగ్యూ సంబంధించిన కేసులు నమోదైనాయి. కాబట్టి ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు మరి ప్రతి గ్రామంలో ప్రతి వాడ లోపల మరి అందరికీ అవగాహన ఉండాలి. ఎందుకంటే ఈ డెంగ్యూ అనేది ఎట్లా వస్తుంది అంటే అమ్మ, వర్షానికి పడ్డ నీళ్ళు ఏవైతే ఉంటాయో మనం ఎండాకాలం పూట వాడి పారేసినటువంటి ప్లాస్టిక్ వస్తువులు ఉంటాయి, పాత కూలర్లు కావచ్చు, పిల్లలు ఆడుకునే ఆట బొమ్మలు కావచ్చు, ఆ టైర్లు కావచ్చు, కొబ్బరి బొండాలు, వాటర్ బాటిళ్లు, ఇట్లా మనం వాడి పారేసి అంటే మూలకు పారేసినటువంటి ఏదైనా పీపలు కావచ్చు, లేకపోతే డ్రమ్ములు కావచ్చు, దీంట్లో వర్షానికి పడ్డ నీళ్లు కొన్ని ఆగినప్పుడు ఏమైతుందంటే ఈ డెంగ్యూ అనే దోమ దాంట్లో గుడ్లు పెట్టి అది అభివృద్ధి చెందుతుంది. దాని ద్వారా అది మూడు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మనల్ని కుట్టినప్పుడు రక్త కణాలు పడిపోవడము, వాంతులు కావడము, తలనొప్పి విపరీతంగా ఉండడము, ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు చక్కగా మనము సర్కార్ దవాఖానకు పోయి ఈ మూడు రోజులు ఇవ్వకుండా మరి జ్వరం వచ్చిందంటే ఖచ్చితంగా రక్త పరీక్ష చేసుకోవాలి. మరి చూసుకొని మరి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ వాడితే మనము క్యూర్ అవుతాం. కాబట్టి అశ్రద్ధ చేస్తే ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డెంగ్యూ గురించి ఖచ్చితంగా మీరు దోమతెరలు వాడాలి. ఇంటికాడ ఎక్కడ కూడా నీళ్లు మనం అలుకుకుండా ఉంటాయి, దాంట్లో కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కడ కూడా నిల్వ నీళ్లు ఉండద్దు, అవి భూమిలో ఇంకే విధంగా ఉండాలి. మనకు ఇండ్లల్లో సింకులు ఉంటాయి, అంటే ఇట్లా దాన్ని ఏమంటారు, మన ఆ డ్రమ్ములా ఇట్లా కట్టుకుంటాం కాబట్టి వాటిని వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవాలి. ఫ్రిడ్జ్లు ఉన్న వాళ్ళు ఉంటారు, ఫ్రిడ్జ్ వెనకాల కొంచెం దానికి ఆ ఒక వాటర్ కు స్టోర్ అయ్యేది ఉంటుంది, దాన్ని కూడా వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవాలి. ఇట్లా ప్రతిది కూడా నీళ్లు ఎక్కడైతే నిలిచి ఉంటాయో వాటిని వాటిని వారానికి ఒకసారి శుభ్రం చేయాలి. ఎందుకంటే దాంట్లోనే ఈ ఒక్కటి ఆ దోమ తయారై.